ఎక్కడ కూడా రోడ్డు బ్లాక్ అవ్వకూడదు.
సరే
R and B road fifty three feet వచ్చినా కూడా ఎక్కడా బ్లాక్ అవ్వదు. అట్లా మీరు ఒకసారి ప్లాన్ చేసి లెవెల్స్ తీసుకొని దాని ప్రకారం ఎస్టిమేట్ చేసి పంపించండి. రైట్. పక్క రాష్ట్రాల నుంచి కూడా సిడబ్ల్యూసి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి ఎప్పటికప్పుడు.
అదే సార్ మనం
కలెక్టర్ గారికి మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. ఆయన గారికి వంద పనులు ఉంటాయి. ఇరిగేషన్ పని ఏంటంటే గోదావరి ఏ రకంగా వస్తుంది, ఇంద్రావతి ఎట్లా ఉంది, అట్లాగే ప్రాణహిత ఎట్లా ఉంది, మధ్యలో ఉండే తాలిపేరు ఉపనదులు ఎట్లున్నాయి, అటు ఫ్లో ఏంటి, ఆ ప్రాంతంలో వర్షపాతం ఏంటి, మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఇమీడియట్గా వచ్చే ప్రమాదాన్ని పది గంటల ఇరవై గంటల ముందే మనం కనిపెట్టాలి. కనిపెట్టి దానికి తగ్గట్టుగా అరేంజ్మెంట్ చేసుకోవాలి.
ఎస్ సార్, అదే చేస్తున్నాం సార్. ఇంద్రావతి దానిపైన ప్రాణహిత మీరు చెప్పినట్టు దానికి అనుబంధంగా ఉన్నటువంటి సబ్ స్ట్రీమ్స్ కూడా తీసుకొని అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని పేరూరు తర్వాత మనకి జంపన్నవాగు, అంటే పెద్ద స్ట్రీమ్స్ నేను చెప్పేది సార్. జంపన్నవాగు ఒకటి కలుస్తుంది ఇక్కడ మనకి తాలిపేరు, మళ్ళీ అటు సైడు మనకి ఆపోజిట్ సైడ్లో పెద్దవాగు చెడ్రోళ్ళ బయ్యారం వైపు ఉంది సార్.
పెద్దవాళ్ళు
అట్లాగే ఇక్కడ కూడా మనకి రెయిన్ఫాల్ పడ్డప్పుడు అశ్వాపురంలో కూడా ఈ హెవీ వాటర్ ప్లాంట్ ఆ తుంగబండయే ఇమీడియట్గా చేసేసాం.
Water supply rural
వెళ్తున్నారు sir.
you are sure hundred percent?
Yes sir, Charla Dummugudem మాకు లాస్ట్ మంత్ కూడా మూవ్మెంట్ అయింది, లిఫ్టింగ్ కూడా అయింది సార్.
అమ్మా
లాస్ట్ మంత్ మూవ్మెంట్ డిస్ట్రిబ్యూషన్ అయింది సార్.
అగా తల్లి, నువ్వు రేషన్ షాపుకు పంపిస్తున్నావు, అక్కడి నుంచి ప్రజలు తీసుకెళ్తున్నారా లేదా బియ్యాన్ని?
సార్ సార్ ప్రజలు తీసుకెళ్తున్నారంటే seventy five percent off take అవుతుంది మాకు. ట్వంటీ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీబీ లాగా మిగిలిపోతుంది.
ఆఫ్టేక్ అంటే ఆ మిగిలిన దాన్ని ఏం చేస్తున్నా?
నెక్స్ట్ మంత్ మళ్ళీ మనకు ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది సార్.
మళ్ళీ వచ్చినప్పుడు అది ఫిగర్ చేసిస్తున్నావు.
అంటే ఎవ్రీ మంత్ దాదాపు అంతే సార్, అలాగే అవుతుంది. అలాగే సార్. కొంతమంది హోటల్స్కి అమ్ముకుంటున్నారు సార్.
మరి అదే నేను అడిగేది నేను.
అదే అదే
అది ముందు ఆ మాట ముందు చెప్పాలి కదా నువ్వు.
అంటే కార్డ్ హోల్డ్
ఆ డీలర్ను నువ్వు యాక్షన్ తీసుకోవాలి కదా.
సిక్స్ కేసెస్ బుక్ చేస్తాం sir, seventy three cases.
Dealer తప్పు చేస్తే you cancel that fellow, you recovery that money, you hand over to the doctor. వాళ్ళు కూడా తప్పు చేస్తే మనం ఏం చేస్తాం?
కొత్తగూడెంలో అలాగే ఇచ్చాం సార్, రెండు షాపులు ఇలాగే కంటిన్యూ కంప్లైంట్స్ వస్తే మహిళా సంఘానికి ఇచ్చాం.
నాకు తెలిసి అన్నిట్లో అమ్ముకుంటున్నారమ్మా. అమ్ము అమ్ముకునేది ఎక్కువ, తినేది తక్కువ. అందుకనే మహిళా సంఘాలకు ఇచ్చేయండి.
అలాగే సార్.
వరకు వచ్చినా కూడా.
కంగారు పడే పరిస్థితి ఉండేది. భద్రాచలం టౌను ఆగమాగం అయ్యేది. అటువంటి పరిస్థితులు రాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి యొక్క అభ్యర్థన మేరకి కరకట్ట ఎక్స్టెన్షన్ని స్టార్ట్ చేయటం, దానివల్ల సుభాష్ నగర్ కానీ బయట నుంచి మనకి అటు నుంచి వచ్చే నీళ్లు రాకుండా భద్రాచల పట్టణాన్ని కాపాడుకోవటం జరిగింది. అది ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకొని, అదేవిధంగా భద్రాద్రి నేషనల్ హైవేలో ఉన్న రెండో బ్రిడ్జిని కూడా కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు అక్కడ డిజైన్స్ కూడా తెప్పించి రేపు ఎన్ని అడుగులు వచ్చినా కూడా భద్రాచలం టౌన్లోకి గోదావరి నీళ్లు ప్రవేశించకుండా ఉండేటట్టుగా శాశ్వత ప్రాతిపదిక మీద కలెక్టర్ గారు పంప్ హౌస్ కానీ మిగతా ఎస్టీపీలు కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని ఒక పవిత్ర క్షేత్రంగా దక్షిణ అయోధ్యగా వెలసిల్లుతున్నటువంటి శ్రీరాముడి నిలయాన్ని, ఆ సీతమ్మ నడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం, ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ, రాముడి సన్నిధికి వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా భద్రాచల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేదానికి అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ తోటి పనిచేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ యంత్రాంగం మొత్తం ఇది నా ఆస్తి, ఇది నా ఇల్లు, భద్రాద్రి నాది, ఇది పవిత్రంగా ఉంచితే మనకు ఒక సంతృప్తి. కాబట్టి దయచేసి అన్ని డిపార్ట్మెంట్లు కూడా భద్రాద్రి పట్టణాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏ రకమైనటువంటి అవాంఛనీయ పద్ధతులు వెనకెవరయ్యా డిపార్ట్మెంట్లు ఐక్యంగా పనిచేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనకి భద్రాద్రి పట్టణానికి ఒక నూతన వన్నె తీసుకురావాలి. భద్రాచలం పట్టణం బ్రహ్మాండంగా ఉందనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే బేరీ చేసుకున్నారు, ఎన్యూమినేట్ చేశారు. బాధితులందరికీ, చనిపోయినటువంటి వ్యక్తులకి ఐదు లక్షల రూపాయల కాడికి అమౌంట్ ఇచ్చాం. పడిపోయినటువంటి రెండు వేల ఇళ్ళన్నింటికి నీళ్ళు ఏదైతే పట్టినాయో వాటన్నిటికీ కూడా కలెక్టర్ గారు వెంటనే వాళ్ళ అకౌంట్లో పదహారు వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ వేశారు. మిగతా డిపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా తాత్కాలికమైనటువంటి రిపేర్ల కోసం కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అమౌంట్లో ఆయన అన్నింటినీ కూడా పకడ్బందీగా కొత్తగూడెం జిల్లాకి ఇంత అధిక వర్షాలు ఉన్నప్పటికీ గోదావరి యాభై అడుగులు పైనుంచి వచ్చినా ఏమాత్రం కూడా నష్టం జరగకుండా చూసిన జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వర్షాకాలంతో పాటు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ జిల్లాని, ఈ గిరిజన జిల్లా, గిరిజనులందరికీ కూడా సమూలమైనటువంటి సేవలు అందించే భాగ్యం మనకి జీవితంలో ఎప్పుడో ఒకసారి కలుగుద్ది. మీ అధికార పరంగా అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ నాయకులు కూడా అప్పుడప్పుడు రాముడు కరుణించినప్పుడల్లా అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లాని అన్ని రంగాల్లో, పారిశ్రామిక రంగంగా, వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి. అందుకని ఇక్కడ ఉన్న అధికారులు చిత్తశుద్ధితోటి ఒక రెండు మూడు సంవత్సరాలు మీరు మనసు పెట్టి పనిచేస్తే మీ జీవితకాలం గుర్తుపెట్టుకునే.
వస్తుందన్న అంత పైకి ఎక్కితే మీరు కింద ఉంటే కింద కూర్చోవాలా నువ్వు చిన్న కింద కూర్చో, అప్పుడు వీళ్ళు కనపడదు.
కాదబ్బా, ఆవులు ఎవరి
కాదు బాబు,
తీసుకోపోయేది ఎవరు?
Chaitra from Navabharati Public School, Palvancha. The third place is jointly awarded to Dharela Rushvita Chowdhury and Nomula Rushendra Mani, both from Harvest Public School. I request all of you to encourage them. Please come from this way and go from the right side. The fourth place is jointly awarded to Vedulla Nagasai Krishna Tej from Navabharati Public School, Palvancha, and C H Sai Mahati from Sri Chaitanya School, Uppal.
K T P S వాళ్ళు ఈ గోడ కట్టడం వల్ల ఇక్కడ మొత్తం ఫ్లోట్ అయిపోయి ఒకేసారి ఫ్లోటింగ్ ఎక్కువ అయిపోయి కేసీఆర్ నగర్ అనేది మునిగిపోవడానికి కారణం ఇదే, మెయిన్ ఇదే. కరెక్ట్ ఇది ఒక అరవై అడుగుల వాగు, ఆ అరవై అడుగుల వాగులో పైన గోడ కట్టించారు, దానివల్ల ఇది మునిగిపోయింది. ఇది ఏంటంటే ఈ వాగు పేరు కమలప్ప వాగు. దీనివల్ల ఏమవుతుందంటే నైట్లో ఎన్నోసార్లు కేసీఆర్ నగర్ అనేది మునిగిపోయింది. అరవై అడుగులు ఇది వెడల్పు.
కొట్టుకొచ్చిన మంచాలు అవన్నీ చూడండి. అధికారులు ఎవరు పట్టించుకోక ఊరు ఊరే కొట్టుకొని వస్తూ ఉంటారు. అధికారులు దీని మీద తక్షణమే చర్యలు తీసుకుంటే దీనివల్ల ఏమవుతుందంటే ఫ్లోటింగ్ అనేది తగ్గుతుంది. కేసీఆర్ నగర్కి మునిగిపోకుండా కాపాడాలని అవుతారు.
ఏ ఇక్కడే.